Cost కి Price కి డిఫరెన్స్ ఏంటి? సో కొన్నిసార్లు Cost ఎంత అని అడుగుతాం, కొన్నిసార్లు Price ఎంత అని అడుగుతాం, అంతే కదా. Cost, Price. So మామూలుగా మనము Cost, Price రెండు కూడా ప్రత్యామ్నాయంగా వాడుతూ ఉంటాము. బట్ ధర ఎంత అని అడగటానికి కొన్నిసార్లు Cost, కొన్నిసార్లు Price అడుగుతూ ఉంటాం. ఏదైనా డిఫరెన్స్ ఉందా అని మీరు నన్ను అడిగితే కొంచెం మీరు టెక్నికల్ గా ఆలోచించాలి. ధరలు రెండు ఉంటాయి, అంటే మీరు కొంచెం బ్రాడ్ గా ఆలోచించాలి దీన్ని. రెండు రకాల ధరలు ఉంటాయి. ఒకటి, మ్యానుఫ్యాక్చరర్ ఒక ప్రోడక్ట్ ని తయారు చేసేటప్పుడు అతనికి అయిన ఖర్చుని మనము Cost అన్న దాంతో చెప్తాం. టెక్నికల్ గా ఖర్చు అన్నట్లుగా ఏదైనా ఒకటి తయారు చేయడానికి అవసరమైన ఖర్చు ఏదైతే ఉంటుందో దాన్ని మనం Cost అని చెప్తాం. అంటే the cost of manufacturing this item is five sixty rupees. ఒక ఐటమ్ ని తయారు చేయడానికి ఎంత Cost అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది మీకు? The cost of manufacturing this item is five sixty rupees అన్నట్లుగా. అంటే మ్యానుఫ్యాక్చర్ మ్యానుఫ్యాక్చరింగ్ కి ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పే క్రమంలో Cost అన్న దాన్ని మనం యూజ్ చేస్తాము. ఈ Cost అనేది మామూలుగా సెల్లర్ గానీ, ప్రొడ్యూసర్ గానీ, ఆ బిజినెస్ ఓనర్ గానీ యూజ్ చేస్తూ ఉంటారు. The company reduced the cost of production. This phone's cost is ten thousand rupees but it is sold for twelve thousand rupees. So ఒక చిన్న ఇంకొక example, this phone's cost is ten thousand rupees but it is sold. మామూలుగా అది తయారు చేయడానికి ఎంత అయితే ఖర్చు అవుతుందో అంతకన్నా ఎక్కువగా అమ్ముతారు కదా, అప్పుడే మార్జిన్స్ ఉంటాయి. But it is sold for twelve thousand rupees. Difference ని మీరు అర్థం చేసుకుంటే ఏదైనా ఒక దాన్ని తయారు చేయడానికి అయిన ఖర్చుని Cost అన్న దాంతో చెప్తే, తర్వాత Price గురించి మాట్లాడుకుందాం. ఈ Price అంటే మనము కొనుగోలుదారుగా షాప్కి వెళ్ళి మనం కొనుక్కుంటాం కదా, అప్పుడు దాని ధరని ధరని Price అంటాం. సింపుల్ గా Cost ని మనం ఖర్చు అని చెప్పగలిగితే Price ని మనం ధర అని చెప్పచ్చు. దీని ధర ఎంత, సో ఎంత అమ్ముతావు నాకు కస్టమర్ కి, ఎండ్ కస్టమర్ కి ఎంత అమ్ముతావు అన్న సందర్భంలో. అండ్ ఈ Price కి సంబంధించి నేను మీకు కొత్తగా చెప్పేది ఏం లేదు. ఈ బుక్ ఎంత కొన్నావు, ఎంత పడింది ఈ బుక్ అంటే ఈ బుక్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడింది నాకు. The price of this book is five hundred rupees. మనకి ఒక కొనుగోలుదారుడిగా మనం కొనడానికి పడే Price ని, మనం కొనడానికి పడే ధరని Price అంటారు. కాకపోతే మనం ఇంత డిఫరెన్స్ ని ఐడెంటిఫై చేసి మనం వాడుతూ ఉంటామా మన రియల్ లైఫ్ లో అంటే, ఇప్పుడు నేను చెప్పా కాబట్టి మీకు ఇది తెలిసింది. అది చల్తా హై అంటారు చూడండి, చెల్లుబాటు అవుతూ ఉంటుంది. మీరు Cost అనండి, Price అనండి, వాడు అమ్మే రేటే చెప్తాడు, అవునా? మ్యానుఫ్యాక్చరింగ్ Cost ఎంత పడింది, ట్రాన్స్పోర్టేషన్ Cost ఎంత పడింది, ఇవన్నీ వాడు చెప్పాడు కదా, అమ్మే రేటే చెప్తాడు. బట్ మీరు అడిగారు ఏదైనా వ్యత్యాసం ఉందా, సటిల్ డిఫరెన్స్, కొంచెం సూక్ష్మమైన డిఫరెన్స్ అంటే ఇదే. ఒకదాన్ని ఉత్పత్తి చేయడానికి అయిన ఖర్చును చెప్పడానికి Cost అంటే, కొనుగోలుదారుడు తాను కొనుక్కోవడానికి ఎంతైతే పడుతుందో దాన్ని Price అని మనం చెప్తాం.